తిరుప్పావై ఐదవ పాసురం. ఆండాళ్ తిరువడిగలే శరణం. మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ஆயர் குலத்தினில் தோன்றும் மணி விளக்கை தாயைக் குழல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் துஜிது வாயினாற் பாடி மனத்தினால் சிந்திக்க போய பிஜையும் பிகதருவா நின்றனவும் தீயனுள் தூசாகம் సెప్పేలో రెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. ఐదవ పాసురం వివరణ. గోపికలందరూ వ్రతమునకు సిద్ధపడుతున్నారు. ఈ ఐదు రోజులు పూర్వరంగము. ఈనాడు వారందరూ కలిసి భగవత్ ప్రాప్తికి సిద్ధపడుతూ మనకు ఏమి అధికారము ఉన్నది అని చర్చిస్తున్నారు. అధికారం ఏమీ లేదు. వారు చూస్తే స్త్రీలు, వారికి కర్మాచరణము లేదు, జ్ఞాన సముపార్జనము లేదు. మరి ఏమి ఉన్నదని భగవత్ ప్రాప్తి కలుగుతుంది? ఏమీ అక్కర్లేదు. భగవన్నామాన్ని కీర్తిస్తే చాలును. భగవన్నామమే భగవత్ ప్రాప్తికి సాధనం. జ్ఞానము కాని భక్తి కాని ఏది ఉన్నా దానికి ముందు భగవన్నామాన్ని ఉచ్చరించకపోతే అది మనకు ఫలించదు. అందుచేత ఈనాడు మనము చేయవలసినదేమి? స్వామిని కీర్తిద్దాం రండి. కీర్తిస్తే చాలు, మన పాపాలు తమంత తాము పోతాయి. పోయి మనకు భగవత్ ప్రాప్తి లభిస్తుంది అని చెబుతోంది ఐదవ రోజున ఆండాల్. ఎట్లా కీర్తించాలి? ఆ స్వామి యొక్క పరత్వాన్ని, సౌలభ్యాన్ని భావించాలి. స్వామి సాక్షాత్ సర్వజగత్ కారణమైనవాడు, సర్వజగత్ వ్యాపకమైనవాడు, సర్వజగత్ నియామకుడు, ప్రకృతి అంతా తన అధీనములో కలవాడు. అట్టివాడు మన కోసమని మధురానగరంలో జన్మించాడు. ఎంత ఆశ్చర్యం! మాయనై మన్ను వడమధురమైందనై, ప్రకృతి తన వశమందు కలవాడు, సర్వసృష్టికి మూలమైన ప్రకృతి తనదిగా కలవాడు. మన మధ్య మనలో ఒకరైన దేవకీదేవి గర్భములో ఉండి మధురానగరంలో జన్మించాడు. పసివాడై ఉండి బలవంతులైన చాణూర ముష్టికులను చంపాడు, కంసుని సంహరించాడు. ఆహా స్వామి, అంతటి వాడివి ఇంత సులభుడివై దిగివచ్చావా అని స్మరిద్దాము ఒక్కసారి. అంతేకాదు, ఆ యమునా తీరమందు విహరించాడు. యమున చాలా పవిత్రమైనది. యమునా నదికున్న పవిత్రత స్వామిని చూచి దారి ఇవ్వడమే. ఆనాడు సముద్రము రాముడొస్తే దారి ఇవ్వలేదు, కానీ మా యమున దారి ఇచ్చినది. అటువంటి యమునా నదిలో ఎప్పుడూ విహరించడం మా స్వామికి ఉల్లాసం. అయ్యో స్వామి, వైకుంఠం దగ్గర విరజానదితో ఉండవలసిన నీవు ఈ లోకంలోకి వచ్చి యమునా తీరంలో విహరించి ఆనందిస్తున్నావా అని స్వామి యొక్క సౌలభ్యాన్ని భావిద్దాం. అందుచేత మాయావి మధురావాసి యమునా తీర విహార రసిక అని కీర్తిద్దాం.
సాక్షాత్ శృతి శిరోభూషణమైన స్వామి ఈ లోకంలోకి దిగివచ్చి క్షత్రియ కులంలో జన్మించినా అక్కడి నుండి రేపల్లెకు వచ్చి నందాదులతో గోపాలకులతో కలిసి విహరించాడు. అందుచేత రేపల్లెలో గోపాలకుల మధ్య ఆవిర్భవించిన మంగళదీపమా అని కీర్తిద్దాము. అంతేకాదు, తల్లి గర్భాన్ని లోకానికంతటికీ ప్రకాశింపచేశాడు స్వామి. యశోదాదేవికి వశవర్తి అయి మెలిగాడు. ఆమె చేత కట్టబడ్డాడు. ఆమె రోటికి కట్టి వదిలేస్తే, ఏడిస్తే ఒప్పుకోనంటే ఏడవలేక బిక్కాడు నా స్వామి. ఆహా, ఏమి సౌలభ్యమయ్యా! దామోదర అని పేరు పెట్టుకున్నావా అందువలన? నీ పేరు దామోదరుడా? పరవాసుదేవుడా? పరవాసుదేవుడనే దామోదరుడవైనావా? దామము అనగా తాడు. తాడు ఉదరమునందు కలవాడు దామోదరుడు. తల్లి కట్టిన తాడు మొలకి ధరించి ఉండి అదే చిరస్థాయిగా నామముగా దాల్చిన సౌలభ్యం కలవాడు. మనము వచ్చి ఏమి చేయాలి? ఏమీ చేయనక్కరలేదు. మనము స్వామి దగ్గరికి మనస్సులో ప్రేమతో వెళితే చాలు. వెళ్ళి స్వామికి పుష్పాలు సమర్పించనక్కరలేదు. చల్లండి. చేతికి ఎలా వస్తే అలా చల్లి, చల్లటమే కాదు, నోరున్నందుకు కీర్తిద్దాం. కీర్తించి మనసు లోపల ఒక్కసారి స్మరిద్దాము. ఈ మూడు పనులు చేస్తే చాలు. పుష్పాలు చల్లి నోటితో పాడి మనసులో చింతిస్తే మనము వెనుక చేసిన పాపములన్నీ పోతాయి. రాబోయే పాపములన్నీ పోతాయి. ఇంక మనకేమీ ప్రతిబంధకం ఉండదు. స్వామితో చేరటానికి అభ్యంతరమూ ఉండదు. రండి, భగవన్నామాన్ని కీర్తిద్దాము. మన పాపములన్నీ నశిస్తాయి అని ఆండాల్ తన తోటి గోపికలందరినీ వ్రతానికి సిద్ధం చేసింది.